మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ డైరెక్టర్ బోయపాటి శ్రీను గురించి మనందరికీ తెలిసిందే. బోయపాటి గత ఏడాది రామ్ పోతినేనితో కలిసి స్కంద సినిమాతో ప్రేక్షకులను పలకరించగా భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ఊహించని విధంగా డిజాస్టర్ గా నిలిచింది. దాంతో తన తదుపరి చిత్రంపై ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు బోయపాటి. అయితే రీసెంట్ గా జరిగిన ఈవెంట్లో తన తదుపరి ప్రాజెక్ట్ గురించి బోయపాటి మాట్లాడారు. ఎన్నికలు ముగిసిన తర్వాత తన తదుపరి ప్రాజెక్ట్ ను ప్రకటిస్తానని బోయపాటి చెప్పారు. అలానే Akhanda 2 పై కూడా స్పందించారు. అఖండ సీక్వెల్లో ఏం చూపించబోతున్నారంటూ అడిగిన ప్రశ్నకి ఈ సీక్వెల్లో సమాజానికి ఏం అవసరమో అదే చూపిస్తాను అంటూ బోయపాటి బదులిచ్చారు. దీన్ని బట్టి చూస్తే బోయపాటి movie కోసం మరికొన్ని నెలలు ఆగాల్సిందేనన్న మాట. మరి ఎన్నికలు అయిన తర్వాత Akhanda 2ను అనౌన్స్ చేస్తారా లేక మరేదైనా సినిమానా అనేది చూడాలి. మరి బోయపాటి కెరీర్ లోనే అతిపెద్ద హిట్ గా నిలిచింది అఖండ సినిమా. ఇందులో బాలయ్య ద్విపాత్రాభినయం చేశారు. ముఖ్యంగా అఘోరా పాత్ర సినిమాకే హైలైట్ అయింది. ఈ సినిమాకి థమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి థియేటర్లు దద్దరిల్లిపోయాయి. ఇందులో ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్ గా నటించిన విషయానికి తెలిసిందే. Akhanda 2 కోసం ప్రేక్షకులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.